ముకుంద జ్యువెలరీ హనుమకొండలోనే అతిపెద్ద జ్యువెలరీ మార్ట్ డిసెంబర్ పద్నాలుగున గొప్ప ప్రారంభం.
allu arjun arrest వ్యవహారం ఇప్పుడు సంచలనంగా మారింది. ఎందుకంటే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి ఎప్పుడైతే పొద్దున అల్లు అర్జున్ని అరెస్ట్ చేసి తీసుకొచ్చారో, ఎగ్జాక్ట్లీ మనం అక్కడే ఉన్నాం. మనం చూడొచ్చు పూర్తిగా ఈ పోలీస్ బందోబస్తు కానీ, ఆ తర్వాత ఫ్యాన్స్ హడావిడి కానీ మనము స్పష్టంగా చూడొచ్చు. యాక్చువల్లీ అల్లు అర్జున్ పై one nought five, one eighteen one read with three by five B N S సెక్షన్ల కింద కేసు అయితే నమోదు చేశారు. అంటే నాన్ బెయిలబుల్ కేసు ఇది. సో ఇక్కడ నుంచి ఇప్పుడు అల్లు అర్జున్ని గాంధీ ఆసుపత్రికి, ఆ తర్వాత పూర్తిగా అతని నాంపల్లి కోర్టులో హాజరుపరిచిన తర్వాత మోస్ట్లీ పద్నాలుగు రోజుల రిమాండ్ విధించే అవకాశం ఉన్న ఉందని ఎక్స్పర్ట్స్ are police officers చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఎప్పుడైతే అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారో, అంటే వాళ్ళ ఇల్లు బంజారా హిల్స్ దగ్గర ఎప్పుడైతే అరెస్ట్ చేశారో అక్కడి నుంచి పూర్తిగా ఆయనను నాంపల్లి కోర్టు దగ్గరికి తీసుకువెళ్ళి then Cherlapally జైలుకి తరలించే అవకాశం ఉన్నట్టుగా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. చాలామంది ట్వీట్స్ చేస్తున్నారు. అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన తర్వాత చాలామంది చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి రావడం, ఆ తర్వాత ఆయనను ఫాలో అవుతూ వాళ్ళ ఫ్రెండ్స్, బంధువులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఫాలో అవుతూ చాలామంది ఆయన ఎక్కడికి వెళ్తే, అంటే ఆ procedure, court procedure or arrest procedure ఏదైతే ఉంటుందో ఆ ప్రొసీజర్ ప్రకారమే పూర్తిగా అల్లు అర్జున్ని ఫాలో అవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. పోలీస్ బందోబస్తు అండ్ కనీస క్లూ ఇవ్వకుండా ఒక రకంగా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది, బట్ అక్కడే పూర్తిగా దానికంటే ముందే పోలీసులు అలర్ట్ అవ్వడం, ఎందుకంటే సంధ్యా థియేటర్ దగ్గర ఇన్సిడెంట్ తర్వాత మనందరికీ తెలుసు ఎట్లాంటి సిచ్యువేషన్ వచ్చిందో. అంటే చాలా వరకు విమర్శలు కూడా వచ్చాయి. ఆయన రెస్పాండ్ అయిన తీరు చాలా లేట్గా ఉంది. అండ్ ఒక ఒక పర్సన్ are ప్రేక్షకురాలు చనిపోయిన తర్వాత కూడా అల్లు అర్జున్ రెస్పాండ్ అయ్యే తీరు ఇది కాదు అంటూ కూడా విమర్శలు వచ్చిన నేపథ్యంలో ఆయన్నే స్వయంగా వచ్చి చాలా బాధగా భావోద్వేగంగా ఆయన ఒక వీడియోను కూడా రిలీజ్ చేసిన పరిస్థితి. కానీ చట్టం తన పని తను చేసుకుపోతుంది, దీంట్లో నా ఇన్వాల్వ్మెంట్ ఏమీ ఉండదు, సో ఏదైనా సరే ప్రొసీజర్ ప్రకారమే ఉంటుంది, చట్టం అందరికీ సమానం అంటూ కాసేపటి క్రితమే సీఎం రేవంత్ కూడా స్పందించడం జరిగింది. సో కంప్లీట్లీ మనం చూస్తే వివిఐపియా విఐపియా అసలు ఏమీ చూడకుండా ఏదైనా సరే తప్పు జరిగినప్పుడు ఎంతటి వారినైనా సరే చట్టం వదిలిపెట్టదు అనేటువంటిది ఒక మెసేజ్ ఇచ్చే ప్రయత్నం అయితే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినట్టుగా అయితే మనకు స్పష్టంగా అర్థమవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. యా ఇప్పుడు మార్నింగ్ నుంచి కూడా అల్లు అర్జున్ అరెస్ట్ అనే వార్త మాత్రం పూర్తిగా ఒక సంచలనంగా మారినటువంటి సిచ్యువేషన్. అల్లు అర్జున్ ఫ్యాన్స్ కూడా చాలామంది కూడా వాళ్ళు కూడా చెప్తున్నారు, పాపం అలా జరగాల్సింది కాదు, కనీస ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే ఈ ఇన్సిడెంట్ జరిగేది కాదు, అయినా సరే మా స్టార్ రెస్పాండ్ అయినరు, బట్ అయినా సరే ఇట్లాంటి చర్య తీసుకుంటారని నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు అనేది కూడా వాళ్ళ అభిప్రాయంగా చెప్తున్న పరిస్థితి. అండ్ ఇంకోవైపేమో అల్లు అర్జున్కి సంబంధించిన ఫ్యామిలీ సపోర్టర్స్ are బంధువులు ఎవరైతే ఉన్నారో కంప్లీట్లీ అల్లు అర్జున్ ఇంటికి చేరుకుంటున్నారు. ఎందుకంటే అల్లు స్నేహారెడ్డి ఎప్పుడైతే అల్లు అర్జున్ అరెస్ట్ అవుతున్న వ్యవహారం అప్పుడు మనం స్పష్టంగా చూడొచ్చు, కంప్లీట్లీ ఆమె చాలా భావోద్వేగంగా ఉన్నటువంటి సిచ్యువేషన్. వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే అల్లు అర్జున్ కూడా మొన్ననే కోర్టుకి ఈ కేసుని కొట్టేయాల్సిందిగా ఆయన కోర్టుకి కూడా వెళ్ళినప్పటికీ కూడా అగైన్ ఈ రోజు అరెస్ట్ కావడం నిజంగానే వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండదు. కాసేపటి క్రితమే చిరంజీవి దంపతులు కూడా అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళడం జరిగింది. స్నేహ కావచ్చు, అల్లు అరవింద్ కావచ్చు, వాళ్ళందరికీ కూడా కొంత ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అండ్ వాళ్ళు కూడా వాళ్ళకు ఉన్నటువంటి సోర్స్ ద్వారా ఎంత త్వరగా అయితే అంత త్వరగా అల్లు అర్జున్ బయటకు వచ్చే ప్రొసీజర్ ఏముంది ఏంటి అనేది అండ్ లాయర్స్ని కూడా సంప్రదించే ప్రక్రియ అయితే చాలా వేగంగా అండ్ సీరియస్గా జరుగుతున్న సిచ్యువేషన్ అయితే ప్రస్తుతం కనిపిస్తోంది. యా ఇప్పుడు ఇక్కడ అంటే chikkadpally police station దగ్గర ఉన్నటువంటి సిచ్యువేషన్.